ఓం శాంతి. కర్మల గుహ్యగతి పాయింట్స్. ఏదైనా కర్మేంద్రియాలకి వశం అవ్వడం అంటే రూలింగ్ పవర్ లేనట్లే. ఎవరైతే స్థూలధనము, జ్ఞానధనము సేవార్థం ఉపయోగిస్తూ కర్మేంద్రియాలపై విజయం పొందని వారు భవిష్యత్తులో అనగా స్వర్గంలో షావుకారు జన్మ తీసుకుంటారు. మాటిమాటికి ఏదో ఒక కర్మేంద్రియాలకి, దేహదారులకి, దేహ సంపర్కాలకి వశమయ్యి ఉదాసీనత వస్తే దాసీలకి దాసీలు అవుతారు. ఇది కర్మల గుహ్యగతి. అర్థమైందా? స్వర్గంలో ఇక శివబాబాని అడగవలసిన పని లేదు. కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ మీలో ఎంతవరకు ధారణ అయినాయో పరిశీలన చేసుకోండి. కర్మలో ధర్మం లేకపోతే అది సాధారణ కర్మ అవుతుంది. అందువల్ల ప్రతి కర్మలో ధర్మం యొక్క రసన నింపాలి. ధర్మం అంటే దివ్య గుణాలను ధారణ చెయ్యటం, జ్ఞానం, స్మృతి స్వరూపములు మొదలైనవి. ధర్మం వదిలి కర్మలో నిమగ్నం అవటము అనేది నివృత్తి అవుతుంది. మీకు ఏదైనా హద్దు యొక్క సమస్య వచ్చినప్పుడు శరీరంతో హద్దును దాటవలసి వచ్చిన మనసు భ్రమిస్తుంటే మాత్రం కర్మల ఖాతా తయారవుతుంది. కర్మ బంధనాలు కూడా జ్ఞానయుక్త స్థితితో సమాప్తి చేసుకోవాలి. ఆధీనత అనేక రకాలుగా ఉంటాయి. ఒకటి, స్వయం పట్ల ఆధీనత. రెండు, సర్వుల సంబంధంలో అంటే జ్ఞాని అజ్ఞాని ఆత్మలైన వారి సంబంధ సంపర్కాల పట్ల ఆధీనత. మూడు, ప్రకృతి పరిస్థితుల ద్వారా లభించిన వాటి పట్ల ఆధీనత. వీటిలో దేనికి వశమైన సర్వాధికారిగా అవ్వనట్లే. కల్పవృక్షంలో 4 రకాల కొమ్మలుంటాయి. బంగారం, వెండి, రాగి, ఇనుము. మరియు ఐదవది సంగమ యుగపు వజ్రతుల్య కొమ్మ. శ్రేష్ఠ కర్మయే వజ్రాల కొమ్మ. శ్రేష్ఠ కర్మలో కూడా హద్దు యొక్క కామన ఉంచుకోవటమే బంగారపు సంకెళ్ళు. కొమ్మ వజ్రాలదే అయినా సంకెళ్ళు బంగారం. ఓం శాంతి.